శ్రీ మాత్రే నమః. వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరూ వారాహి అమ్మ దయతో అష్ట ఐశ్వర్యాలతో ఆరోగ్యంతో తులతూగాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనం ప్రతిరోజు వారాహి అమ్మ మంత్రాలు అయితే తెలుసుకుంటూ ఉన్నాం కదా. రేపు విశేషవంతమైనటువంటి ఆషాఢ పంచమి యోగం కలిగినటువంటి రోజండి. ఆ రోజున కనుక ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని జపించినట్లయితే మీరు పట్టిందల్లా బంగారమే అవుతుందని చెప్పుకోవచ్చండి. ఇందులో ఎలాంటి నిస్సందేహం అనేది లేదు కూడాను. అలాగే రేపు వీడియో చూడకుండా తర్వాత చూసి మేము ఏమి చేయాలి అనుకునే వాళ్ళకు కూడా ఎప్పుడైనా సరే అండి, అమ్మవారికి ఇష్టమైనటువంటి పంచమి తిథుల్లోనూ అష్టమి తిథుల్లోనూ లేదా మంగళవారం శుక్రవారం రోజుల్లో ఈ మంత్రాలను జపించినా కూడా విశేషవంతమైన ఫలితాలు అనేవి ఉంటాయి. కానీ రేపు ఆషాఢ వా ఆషాఢ పంచమి తిథి మంచి రోజు, శుక్రవారం కూడా మనకి కలిసి వచ్చింది కాబట్టి చాలా విశేషవంతమైన రోజండి. కుదిరిన వాళ్ళు ఖచ్చితంగా రేపటి రోజున ప్రయత్నించండి. ఒకవేళ కుదరని వారు పౌర్ణమి అమావాస్య తిథుల్లో కూడా ఈ మంత్రాలు అనేవి జపించవచ్చు. ఎందుకంటే అమ్మవారికి ఆ అష్టమి తిథులు అన్నా పౌర్ణమి అన్నా చాలా ఇష్టమైన రోజులు అన్నమాట. అమ్మవారికి ఇష్టమైన తిథులు కూడా కాబట్టి అప్పుడైనా సరే జపించవచ్చండి. అలాగే నాన్ వెజ్ తిన్నవారు, డేట్లో ఉన్నవారు మాత్రం ఇటువంటి మంత్రాలు అనేవి జపించకూడదండి. పర్టికులర్గా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను, మళ్ళీ చెప్తున్నానండి. ఒకవేళ డేట్లో ఉన్నవాళ్ళు నాన్ వెజ్ తిన్న వాళ్ళైతే మంత్రాలని జపించకూడదు. అలాగే ఈ మంత్రాన్ని ఎప్పుడు జపించాలి అంటే కనుక కుదిరినట్లయితే లేవగలము మేము చేయగలము అనుకున్నవారు ఉదయం బ్రహ్మ ముహూర్తంలో ఇరవై ఒక్కసార్లు కానీ లేదా నూట ఎనిమిది సార్లు కానీ ఖచ్చితంగా జపించండి. ఆ టైంలో మేము లేవలేమమ్మా, మాకు కుదరదు అనుకున్నవారు సాయంత్రం ఏడు గంటలు దాటిన తరువాత కానీ రాత్రి పది గంటల నుంచి రెండు గంటల లోపు కానీ ఈ మంత్రాన్ని జపించవచ్చు. ఎప్పుడు జపించినా సరే ఫలితం అనేది ఒకేలాగా ఉంటుందండి. అలాగే అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముతూ అమ్మవారి మీద విపారమైన అంటే ఖచ్చితంగా నమ్మకం ఉంచి ఈ మంత్రాన్ని జపించారు అంటే కనుక ఏది కోరుకుంటే అది, ఎలా జరగాలి అంటే అలా జరుగుతుందన్నమాట. అంటే అందుకనే పట్టిందల్లా బంగారమే అంటే మీ ఆర్థిక సమస్యలు తొలగిపోని, అనారోగ్య సమస్యలైనా తొలగిపోని, ఏది కోరుకుంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇటువంటి రోజుని గుర్తుంచుకొని ఇలాంటి అవకాశాన్ని వినియోగించుకొని మంచి ఆనందాన్ని అంటే ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
అలాగే వీలు ఉంటే కనుక అమ్మవారికి ఉదయం కానీ సాయంత్రం కానీ దీపం పెట్టుకొని మీ మనసులో ఉన్న కోరికలనేవి చెప్పుకున్న తర్వాత అమ్మవారికి ఈ మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏమిటనేది నేను ఇప్పుడు స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. చదవటం రాదు అనుకున్నవారు రాయండి. మంత్రం వచ్చేసి అహం శ్రీం క్రీం వరవర స్వాహ. అహం శ్రీం క్రీం వరవర స్వాహ. అహం శ్రీం క్రీం వరవర స్వాహ. విన్నారు కదండి, చాలా పవర్ఫుల్ కలిగినటువంటి మంత్రం అన్నమాట. చెప్పడానికి రావట్లేదమ్మా మాకు అనుకున్న వారు ఒక నోట్బుక్ పెట్టుకోమని ఇంతకుముందు చెప్పానండి ఈ మంత్రాలకి. దానిపైన కనుక నూట ఎనిమిది సార్లు రాయండి. మీ యొక్క సమస్యను అమ్మవారికి విన్నవించుకున్న తర్వాత మనస్ఫూర్తిగా అమ్మను వేడుకుంటూ రాయండి. ఖచ్చితంగా పని జరిగి తీరుతుంది. స్వస్తి.